శ్రీమాత్రే నమః. నల్లదారం ఎందుకు కట్టుకోవాలి? అబ్బాయిలు అమ్మాయిల ఎడమ కాలికి ఓ నల్లదారం ఉంటుంది. దిష్టి తగలకుండా కట్టుకుంటారని పెద్దలు చెప్తుంటారు. అసలు కాలికి నల్లదారం కట్టుకుంటే కలిగే ఫలితాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, నలుపు రంగు అనగానే అదేదో అశుభం అనుకుంటారు. కానీ నిజానికి నలుపు అనేది ప్రొటెక్టివ్ కలర్. కాలికి నల్లదారం కట్టుకుంటే దుష్టశక్తుల కళ్ళు మనపై పడవు అని పెద్దల నమ్మకం. కొందరి కళ్ళు మంచివి కాదు అంటుంటారు కదా, వారి నుంచి కూడా మనల్ని ఆ నల్లదారం రక్షిస్తుందట. నల్లదారం కట్టుకుంటే శనిదేవుడి కృప మనపై ఎప్పుడూ ఉంటుందట. శని అనగానే తిట్టేసుకోకండి, మనకు తెలియకుండానే శనిదేవుడు మనకు మంచి చేస్తుంటాడు. నెగిటివ్ ఎనర్జీలను పాజిటివ్గా మార్చే శక్తి ఈ నల్లదారానికి ఉంటుందట. ఈ దారం కట్టుకున్న వారికి సక్సెస్, మంచి భవిష్యత్తు ఉంటుంది. నల్లదారం కట్టుకునే వారిలో ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుందట.